T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ముందుగా మనకి ఈ వారంలో ఎక్కడ ఎక్కడ ఏ గ్రహాలు ఏ రాశుల్లో ఉన్నాయో చూద్దాం. ముందుగా మనకి మిథునములో గురుగ్రహం ఉంది. ఆ శుక్రుడు బుధుడు వక్రించి వాళ్ళిద్దరూ కర్కాటకంలో ఉన్నారు. రవికేతువులిద్దరూ సింహరాశిలో ఉన్నారు. ఆ తర్వాత రాహువు మనకి బ్రహ్మాండంగా కుంభరాశిలో ఉన్నాడు. శని మనకి మీనరాశిలో ఉన్నాడు. కాబట్టి కుజుడు కన్యారాశిలో ఉన్నాడు. ఈ వారం ఈ విధంగా ఉన్నటువంటి ఈ యొక్క గ్రహస్థితులు పన్నెండు రాశులపైన ఒక్కొక్క రాశికి విడివిడిగా ఎలా రాశి ఫలితాలు ఇస్తాడో చూద్దాం. మీనరాశి. ఈ మీనరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని జరుగుతోంది. మరి ఈ ఏలినాటి శని గ్రహ ప్రభావం వలన మనకి ఆరోగ్యంలో ఏవో భంగపాట్లు వచ్చినట్టుగా అనిపిస్తూ ఉంటాయి. మన భర్త, ఇతర కుటుంబ సభ్యులు కూడా కాస్త ఆరోగ్యంగా లేరనేటటువంటి చింతనతో మనం అధికంగా ఫీల్ అవ్వడం అనేటటువంటిది జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా ఈ మీనరాశి వారు మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు సాధించుకుంటారు. కాస్త పనులు లేట్ అయితే అవుతాయి. జన్మంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన పనులు కాస్త ఆలస్యంగా జరగడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క మీనరాశి వారికి శత్రువులపై ఆధిపత్యము అనేటటువంటిది చాలా ఎక్కువగా జరుగుతుంది. విదేశాలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్లో ఇవన్నీ కూడా మీకు కలిసి వస్తాయి. విదేశాలకు మీరు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. ఇకపోతే ఈ యొక్క మీనరాశి వారందరూ కూడా మనకి ఏమిటండి పనులు అన్నీ కూడా కొత్త ప్లాన్డ్గా చేసుకుంటారు. కొత్త వ్యాపారాల్లోకి వెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మరి చాదస్తం బాగా పెరిగిపోతుంది. బట్టల వ్యాపారము, అలాగే ఈ యొక్క బిజినెస్లో హాస్టల్స్, తర్వాత ఫుడ్, రెస్టారెంట్స్, పబ్స్ ఇలాంటి బిజినెస్లు అన్నీ కూడా బ్రహ్మాండంగా పెరగడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వారంతా కూడా మనము మీనరాశి వారికి ఏలినాటి శని సంతానం లేదనేటటువంటి వాళ్ళకు కూడా ఇంకా సంతానం కలగదు, కొంతకాలం వెయిట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇక పెళ్ళిళ్ళు కూడా అవ్వాలి అనుకునేటటువంటి వాళ్ళు వివాహాలు కుదుర్చుకొని పెట్టుకుంటారు. ఈ పరిహారాల దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. శుభమస్తు.